మంచి పద్యం వేసుకో, మంచి పద్యం.
యూట్యూబ్‌లో పెడతానంట, రేపు నుంచి నీ సినిమాలో తీసుకుంటాను ఇంకా. మొత్తం. పాడు.
రేపటి
నుంచి సినిమాలో తీసుకుంటాను.
చెప్పా.
ముద్దుల నా బాబు నిద్రతున్నాడు. ముద్దుల నా బాబు నిద్రతున్నాడు. రద్దు చేశామంటే ఉద్దిరి పడ్డాడు. గుజు గుజు జో, గుజు గుజు జో. గోపాల కృష్ణయ్య రేపల్లికి వెలుగు, నా చిన్ని కన్నయ్య లోకానికే వెలుగు. గుజు గుజు జో, గుజు గుజు జో. ఏంది, ఏంది నా సైజు వచ్చినారే? నేను ముసలోని కానా? అమ్మా, నాకు
వాడు కూడా చూస్తున్నాడు.
ఏయ్!
చిన్నోడు కూడా చూస్తున్నాడు.
ఏయ్!
అక్కడ కన్నయ్య.
ఏయ్!
పాడు.
ఏంది పాడేది?
పాడు.
పద్యం పాడు.
ఎలా పాడు?
పాడమంటే పాడతావా?
పాడమని నన్నడగవలనా?
ఉండు, ఆడు. ఫ్రిడ్జ్‌లో పెట్టు.
పాడమనే దానికి కూడా పద్యం ఉంది, పాట ఉంది. పాడమని అనే దానికి కూడా పాట ఉంది బే.
ఇప్పుడే ఆడికి పోతాడు ఎండకి ఇప్పుడు? నువ్వు చెప్పుండు.
తాత, తాత, చక్కెర లేదు. తీయగా లేదు ఇది.
చక్కెర లేదు,
నీకు కాదు, ఆయన పిలిపించినాడు మమ్మల్ని. చక్కెర అయిపోమన్నా.
కాదు. చక్కెర నీరు రాకూడదు. అది తీయగా ఉంటుంది కదా. అది పుచ్చకాయ ఉందంటే, ఇది కరపకాయ దాని పేరు.
పుచ్చకాయనా? ఆహా.
చక్కెర వేస్తే కరపచ్చకాయ అవుతుంది.
చక్కెర వేస్తే కరపచ్చకాయ అవుతుందా? ఏం చూడు ఎట్లా మనవాడు తెలివి చూడు ఎట్లున్నదో. మనవాడు తెలివి చూడు.
అది పుచ్చకాయ ఖచ్చితంగా అయిపోయింది.
అదే.
అది చక్కెర వేస్తే కరపచ్చకాయ అవుతుంది.
మనవాడు తెలివి చూడు. తీరా.
వాళ్ళు అంటారు, ఏమని అంటారు? వాళ్ళు ఏమి రాజ్యం వాళ్ళది కదా, మనది కాదు రాజ్యం. రాజ్యం వాళ్ళది. రాజ్యం మనది కాదు, రాజ్యం అధిపతులు, ఈ రాజ్యం అధిపతులు అంటే వాళ్ళే, మనం కాదు. ఈ పొద్దు 2 రోజులు, 3 రోజులు, 2 రోజులు, 3 రోజులు శాంతి మనకు. ఐదో రోజు ఎక్కడ ఉంటామో నాకు తెలియదు. హైదరాబాద్ ఉంటామో, కడపలో ఉంటామో, ఢిల్లీలో ఉంటామో, లేక ఈ లోకాన్ని వదిలేసి.
ఇప్పుడు నువ్వు మంచి మంచి పద్యం పాడినావు అనుకో, పర్వాలేదు, ఇన్ని మాటలు చెప్పిన దానికి నువ్వు.
కలికి రెక్కలు రాని పిల్లలను సాకను గూటిలో.
మర్చిపోయినా?
ఏందిరా?
మర్చిపోయినా?
తమాషా పద్యం అంటే.
మర్చిపోయినా?
వాయిద్యాలు ఉండాలి, వాయిద్యాలు.
వాయిద్యాలు అవసరం లే, నువ్వు మామూలుగా మామూలుగా పాడు. ఏమే?
చెప్పి మనం.
చిన్నగా పాడతాను, చెప్పి చెప్పులే, నాకు వద్దు చెప్పి, నాకు ఆడవాడు చెప్పి. కలికి రెక్కలు రాని పిల్లలను సహన్ గూటిలో నుంచి మేతలకై కూటు ఒక చెంత, పింటి ఒక చెంత పారాడు వేలోన పిల్లలను పామే గ్రహించును. లేక వలల్ పాలను జిక్కునో పుంగుల్ ఇలపై ప్రాణులకు ఇవోగమగుసు ఎవరు ఎవరు. ఆ, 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 ఆ. వాళ్ళు పాడుతున్నారు వెనకు. అది పద్యం రాగం పెంచితే చాలా దూరం ఉంటుంది, అంత దూరం పనికిరాదు.
ఇంత మంచి గొంతు పెట్టుకొని ఏమి చేస్తాం ఇన్ని రోజులు?
అన్నదమ్ములను కాదు, అన్నదమ్ములను, ఆలు బిడ్డలను, తన తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు వింతను గదీతిన్ సాగిరారుచుతిన్ వేరికి వేసరికి ఏ పోటు విధించునో విధి అది అవస్థపాతంబు అధానినెవ్వరు తప్పించెదరు. సారీ, ఏందిరా? అర్థాన్ని తప్పించెదరు. కొంచెం బ్యాలెన్స్ కలిగింది నాదో.
ఓకే, బ్యాలెన్స్ మర్చి
స్థిరమై సంపదలెల్ల వెంటను ఖరీదిన్ సాగిరావు. స్థిరమై సంపదలెల్ల వెంటను ఖరీదిన్ సాగిరావు. వెంట వచ్చునది అదే యశస్సు, అదే సత్యం. అదానినెవ్వరు తప్పించెదరు? ఉన్నవాడనని, ఉన్నవాడనని గర్వం ఏదికిన్ కాదు కింకరుడే రాజగును, రాజు కింకరుడగును కాలాన కాలంబుగా.
సూపర్ అయ్యా. భయంకరంగా పాడినావు పో.
ఏది భయంకరంగా? పో, వీడు నన్ను ఎట్లా చేసినాడు?
ఓయ్, నిజంగా నీ గొంతు కాదు, అదో అది నీ మనవడు కానీ ఎగతాళి చేసేది, మేం కాదు.
ఇద్దరు చేసేది.
ఓయా.
నువ్వే చేయి.
యో. ఓయా. ఇంత గొంతు కాదు, ఇంత టాలెంట్ ఉండి.
ఇద్దరే కలిసి చేసిందే. ఓయో. ఇద్దరు కలిసి చేసినారు. ఆ?
బాగా పాడినావా?
ఏంది?
సూపర్ పాడినావు.
ఘన జగన బోధమున. ఘన జగన బోధమున లేత కౌనుగునియా.
తీవ్ర చండోతపంబున మైతీవి వాడా. కలవధరంత కన్నీటి కాల్వతోడ నడువలేక, నడువలేక నాసతి నడుచుతుంది.
ప్రపంచం నీ వాయిస్ వినిపేటట్టు చేచ్చా. మొత్తం ప్రపంచం మొత్తం నీ గొంతు వింటది, నీ పాట వింటది.
పనికి మాలోడు.
అట్ట పనికి వచ్చే పని చేచ్చా. నీళ్ళు తాగు.
నేను మంచి చేయను అన్నావు.
నీళ్ళు తాగు.
ఎవరు చేయలేదు కదా.
నీళ్ళు తాగు.